నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మెయిన్ రోడ్లో పిడిచేడు చౌరస్తా వద్ద జాతీయ కాలుష్య నియంత్రణ వారోత్సవాలలో భాగంగా వాహనదారులకు పలు అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సిద్దిపేట జిల్లా Non Communicable Diseases Programme Officer Doctor Narayanarao ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ శబ్ద కాలుష్యం, వాహనాల కాలుష్యం వల్ల మనిషి మనుగడకే ముప్పు ఉందని అన్నారు. కాలుష్యం ప్రజల జీవితాలతో చెలగాటమాడుతోందని, శబ్ద కాలుష్యం, వాహనాల కాలుష్యం విపరీతంగా రోజురోజుకు పెరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో చాలా భయంకరంగా పర్యావరణ కాలుష్యం వల్ల మానవ ఆరోగ్యాలు చెడిపోతున్నాయని తెలిపారు. మనమందరం అప్రమత్తంగా ఉండాలని, లేదంటే మనిషి జీవన ప్రమాణ స్థాయి తగ్గిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. చెట్లు బాగా పెంచాలని, పర్యావరణాన్ని రక్షించుకోవడం మన చేతిలోనే ఉందన్నారు. ఒక్కొక్కరు ఒక వెహికల్కు బదులు సామూహిక ప్రయాణం వల్ల వాహన కాలుష్యాన్ని నివారించవచ్చునని తెలిపారు. అనంతరం గజ్వేల్ క్లస్టర్ పరిధిలోని వైద్యాధికారులకు, వైద్య సిబ్బందికి పర్యావరణ కాలుష్యం మీద అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Deputy D M and H O Doctor Srinivas, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శ్రీగిరిపల్లి వైద్యాధికారి doctor Balveer Singh, C H O K Ravinder Reddy, జిల్లా N C D coordinators D Rajender, T Venkataramana, pharmacist Narasimhulu, health assistant Devasani Vasudev, lab technician Ramu మరియు వైద్య సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
National Pollution Control Week awareness ప్రోగ్రాంలో భాగంగా గజ్వేల్లో ఈ వివేకానంద స్టాచ్యూ దగ్గర మనకు ఆ, ఈ ట్రాఫిక్ వాళ్ళని అవేర్నెస్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అయింది. అందరినీ ఎడ్యుకేట్ చేసినాము. దీంట్లో భాగంగా మనము ట్రాఫిక్ లైట్ దగ్గర పడ్డప్పుడు ఈ వెహికల్స్ అన్ని ఆఫ్ చేసుకోవాలి. వీలైనంత వరకు ఆ సింగిల్ వెహికల్లో పోవడానికి ట్రై చేయాలి. లేదా లే ఆ, ఆటోలు నలుగురు ట్రావెల్ చేసే వెహికల్లో పోవాలి. ఆ, ఆ డీజిల్ వెహికల్ తగ్గించుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు వీలైనంత వరకు ఆరోగ్యం ఉండడానికి వాక్ చేయడానికి ట్రై చేయాలి. ఇంటి పక్కనే ఉన్నదానికి సైక్లింగ్ వాడుకోవచ్చు. ఇలాంటి అన్ని ఆ, చేస్తూ ఆ, మనము ఈ పొల్యూషన్ కంట్రోల్ చేస్తే మన కమ్యూనిటీ కానీ లేకపోతే ఈ సమాజం కానీ అంతా పొల్యూషన్ ఫ్రీ అయితే ఢిల్లీలో లా కాకుండా ఆ, మనకు ఇక్కడ పొల్యూషన్ తక్కువైతే మనం అందరం మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి ఆ, వెసులుబాటు ఉంటుందని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకి ఈ యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్ కోసం, అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ వీక్ వారోత్సవాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ మెడికల్ ఆఫీసర్, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, మెడికల్ ఆఫీసరు, తర్వాత ఫార్మసిస్ట్ అందరూ, మెడికల్ స్టాఫ్ అందరము ఇక్కడ ఆ, దీంట్లో పార్టిసిపేట్ చేసి పబ్లిక్ ని అవేర్నెస్ చేయడానికి మేము బాగా కృషి చేస్తున్నాము. Thank you.